మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో ప్రాన్ పికిల్ కోసం చూడండి ఎంత దూరం వచ్చానో. చాలామంది రేగండితోనూ ఇక్కడ దొరికే వాటితోనూ పికిల్ పెట్టి ఇటు వెళ్తున్నారు కదా, మాకు అవి తీసుకురారా, ఇవి తీసుకురారా, చందవాలు తీసుకురండి, టూనా ఫిష్తో పట్టండి, ఇలా అన్నీ అడుగుతూ ఉన్నారు. సో మీ కోరిక మేరకు ఎటు వచ్చాను కదా, ఇక మా ఊరండి ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి. అందుకే సముద్రాన్ని కూడా మీ అందరూ చూపిద్దామని వచ్చేసాను. ఇక చూసారా బోట్స్ రెడీ చేసుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. సో వెనకాలంతా ఫిష్ మార్కెట్ అనమాట అదంతా.
మరి అట్లుంటుంది మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో పెట్టుకుంటే. ఎందుకంటున్నారంటారా, ఏదో మాకు దొరుకుతున్న చేపల్ని రొయ్యల్ని తెచ్చేసేసి మీకు పికిల్ పట్టేసేసి ఇవ్వడం గొప్పతనం కాదండి. మీకు యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా జెన్యున్గా ఇవ్వాలని కోరికతోనే ఎంత కష్టమైనా సరే అంత దూరం వెళ్ళి నేను మీకు నచ్చిన విధంగా ఏ ఫిష్ అయితే కావాలో, ఏ ప్రాన్స్ అయితే కావాలో ఫోటో పెట్టి మరీ తెస్తున్నాను అనమాట. బల్క్ ఆర్డర్ చేసిన వాళ్ళైతే కనుక నేను వాళ్ళకి ఫోటో పెట్టి వీడియో కాల్ చేస్తాను, ఈ సైజ్ ప్రాన్ కావాలా, ఈ ఫిష్తో పట్టాలా అన్నట్లుగా. ఇంకా హాఫ్ కేజీ కేజీ పట్టే వాళ్ళైతే కనుక చేప పేరు చెప్తారు, అంతే, మనం ఇంకెళ్ళి తెచ్చేసుకోవడమే. ఇక తెచ్చేసినాక పట్టేసేస్తాను. ఇక నేను ఎటు మా ఊరు వెళ్ళిపోయాను కదా, ఇక మా ఊరు వెళ్ళిపోయినప్పుడు ఇంకా అక్కడ అన్నీ కూడా నేను తెచ్చేసుకోవాలి కదండి. ఒక పని మీద వెళ్తే ఎట్లా, పది పనులు చేసుకొని రావాలి ఒక టైంలో. ఇక అందుకని నేనైతే కనుక పొద్దున్న పొద్దున్నే సీ మార్కెట్కి వచ్చేసానండి, అదేనండి ఫిష్ మార్కెట్కి. ఇక వచ్చేసినాక ఈ సందడి, ఈ హడావిడి మీరు మన ఛానల్లో చాలాసార్లు చూసే ఉంటారు. హలో హాయ్ అండి, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy life style అండి. మన యొక్క లైఫ్ స్టైల్ అనేది హెల్తీగా హ్యాపీగా లివ్ చేయాలి అంటే మనంతట మనం కొంచెం టైం ఇచ్చుకోవాలి, మనంతట మనం చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి, మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలండి. ఇక మిగతావన్నీ ఆ దేవుడు చేసేసుకుంటాడనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక నేను మా ఊరు వచ్చిన విషయం మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడకపోతే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. మా ఇంటి గార్డెన్, మా హోమ్ టూర్ చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళు ఇంకా కొత్త కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా అనమాట. ఇక ఆ తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్న ఫిష్ మార్కెట్కి కూడా వచ్చేసానండి. ఇక ప్రతిసారి వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ సొరచాప, చందువాలు అండ్ కానాగంతలు, రేగండి, పీతలు, రొయ్యలు, ఇలా రకరకాల చేపలు తీసుకొని హ్యాపీగా తినడానికి తీసుకుంటాను, పచ్చడి తీసుకుంటాను. ఇక రొయ్యలు అయితే కనుక కేజీల లెక్కన తీసుకోనండి, కుప్పల లెక్కన తీసుకుంటాను. ఎందుకంటే మనకి ఒకేసారి ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు రొయ్యలు తీసుకుంటారనమాట.
ఇది షార్క్ ఫిషెస్ అనమాట. చాలా మంది షార్క్ ఫిష్తో ఎలా చేసుకోవాలో తెలీదు, దాన్ని ఇగురుగా చేసుకుంటారు, పిట్టు అంటారు. భలే ఉంటుందండి అసలు టేస్ట్ అయితే మాత్రం. ఎవరైనా టేస్ట్ చేయకపోతే కనుక తప్పకుండా సొర ఇగురు తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇక తర్వాత చందవాలు, ఇక రకరకాల పీతలు, రొయ్యలు అండ్ రకరకాల చేపలు. ఈ చేపల పేర్లు కూడా అసలు నాకు తెలియదండి, అక్కడ చెప్తూ ఉంటే చూస్తూ ఉంటారనమాట. ఇక ఇక్కడ అందరూ కూడా హోల్సేల్ కొనుక్కొని అక్కడే మనకి చిన్న చిన్న కుప్పలు లెక్క ఒక రూపాయి వేసుకొని అమ్ముతారు. కానీ మీరు కనుక మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద మీకు పెద్ద ఫ్యామిలీ అయ్యి ఉండి మీకు ఎక్కువ స్టాక్ కావాలి అనుకుంటే కనుక పెద్ద పెద్ద కుప్పలు కొనొచ్చు. ఇంకా నేనైతే కనుక అక్కడ కొనేసేసాను, ఇరవై వేలకు రూపాయలు కొనేసానండి. ఆ ఇరవై వేలకి కొన్నదాన్ని ఇంకా అక్కడంతా కూడా జాలర్లు వాళ్ళ వైఫ్స్ అనేది ఒలుస్తూ ఉన్నారు. ఈ లోపు ఒకళ్ళు వీడియో కాల్ చేసి నాకు టైగర్ ప్రాన్స్ అనేది ఒక ఫైవ్ కేజెస్ కావాలి, చాలా పెద్ద సైజు ఉండాలి అని చెప్పన్నారు. అందుకని అక్కడైతే లేవు. అందుకని అక్కడే పక్కనే ఉన్న జాలర్లు వాళ్ళు కొంతమంది ఇక్కడ బండ్లు పెట్టుకొని అమ్ముతూ ఉంటారనమాట. అక్కడ మార్కెట్ అనేది నైన్ ఓ క్లాక్ వరకు మ్యాక్సిమం ఉంటుందండి, ఇక ఆ తర్వాత ఉండదు. మేము వెళ్ళేసరికి టైం అప్పుడు ఎయిట్ అయిపోయింది. ఇక్కడ అంతా చూసుకునేసరికి ఇంకా టైగర్ ప్రాన్స్ ఎక్కడ రాలేదన్నమాట. ఇక ఆ టైగర్ ప్రాన్స్ని తీసుకొని ఇంకా మొత్తం కూడా శుభ్రంగా నీట్గా కట్ చేయించేసుకొని, అదేనండి కట్ చేయించడం అంటే తలా తోక తీసేసి నరాలు తీస్తారు కదా అలా అన్నమాట. అసలు చూసారు ఎంత ఈజీగా తీస్తున్నారు తెలుసా. ఫస్ట్ అయితే కనుక తలా తోక తీసేస్తారు, ఇదేం నరాలు తీయట్లేదు అనుకుంటున్నారు. ఉండండి అమ్మా ఆవేశం ఎందుకు, మేము ఎలా చేస్తాం మా పనిని చూడండి అన్నారు. ఒక కత్తి లాంటిది ఒకటి ఉందండి వస్తువు, ఆ వస్తువుతో ఇంకా టక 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 తీసేస్తున్నారు అనమాట. భలే ఈజీగా అయిపోతుంది, షార్ప్గా ఉంది ఒక నైఫ్ అయితే కనుక. ఎవరైనా ఏ పని ఎవరైతే చేయాలో వాళ్లే చేయాలండి. అన్నీ కూడా మనకే వచ్చు, మనమే చేస్తాము అంటే అది జరగనే జరగదనమాట. ఎందుకంటే ఎవరి యొక్క వర్క్లో వాళ్ళు ప్రావీణ్యం పొందుతారు, వాళ్ళు దాంట్లో గొప్పగా ఉంటారు కదా అన్నట్లుగా అనమాట. ఇక ఆ తర్వాత అవన్నీ వర్క్స్ అవుతూ ఉంటే ఇక్కడ నాకు సముద్రం చూసి ఆగబుద్ధి అవ్వడం లేదండి. ఇంకా వాళ్ళందరూ అక్కడ వర్క్ అప్పచెప్పేసి ఇక నేనైతే కనుక బీచ్ చూద్దామని లోపలికి వచ్చేసేసాను. ఇక్కడైతే కనుక అసలు పడవలు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతూ ఉంటాయి, వెళ్ళే వెళ్తూ ఉంటాయి, వచ్చే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మార్నింగ్ కదా ఎవ్వరూ ఏమి లేరు ఎక్కువగా జనాలు అనేవాళ్ళు. Nine o'clock after, ten o'clock after or evening వస్తారండి, బాగా వస్తారు. మనకి ఏమైనా ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఎక్కువగా కావాలి, బల్క్ ఆర్డర్స్లో కావాలి అంటే కనుక మనం కొనుక్కోవాలి అంటే కనుక ఇలాంటి మార్కెట్కి వచ్చి తీసుకుంటే మనకు ఒక రూపాయి అనేది మిగులుతుందన్నమాట. అండ్ that కూడా జెన్యున్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా సీ ఫుడ్ అంటే ఏదో మనం దొరికే ప్రాన్స్తోను ఫిష్తో అనుకుంటారు. అవి చెరువుల్లో అండి, న్యాచురల్ ఫుడ్ సముద్రంవి చాలా టేస్ట్ ఉంటాయి. ఈ టేస్ట్కి అలవాటు పడినాక ఆ టేస్ట్ అనేది ఎంజాయ్ చేయలేరు అనమాట మీరు. ఇక ఆ తర్వాత నాకు నచ్చిన ఫొటోస్ తీసుకున్నాను, వీడియోస్ తీసుకున్నాను. ఇక మంచిగా అన్ని ప్యాక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందా? Like, share, comment, subscribe. Thank you. Have a nice day. Bye అండి.